చెడుతనమును విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు చెడుతనాన్ని విడిచి నడవగలుగుతున్నావా? చెడుతనాన్ని విడిచి నువ్వు ముందడుగు వేయగలుగుతున్నావా? లేక ఈ లోకంలో ఉన్న వారిని బట్టే, ఈ లోకంలో వెళ్తున్న మనుషులను బట్టే ఈ లోకానుసారంగా ముందుకెళ్తున్నావా? ఒక్కసారి నిన్ను నువ్వే పరీక్షించుకున్న ప్రియ దేవుని బిడ్డ. దేవుని వాక్యం సెలవిస్తుంది, చెడుతనమును విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము అని చెప్తున్న ప్రియ దేవుని బిడ్డ. నీవు దేవుని రాజ్యానికి చేరాలంటే, దేవునితో నువ్వు పాలు పంపులు నువ్వు పొందాలంటే, దేవుని రాజ్యంలో నిత్యము నువ్వు ఉండాలంటే, ఈ లోకంలో ఉన్న వ్యక్తుల వలె కాక ఈ లోకంలో ఉన్న చెడుతనాన్ని విడిచి నువ్వు నడవాలి నా ప్రియ దేవుని బిడ్డ. నీకు సాధ్యం అవ్వట్లేదేమో, దేవుని మీద ఆధారపడు, దేవుని సహాయం మీద ఆధారపడు, దేవుని శక్తి మీద ఆధారపడు. దేవా నాకు సహాయం చేయండి అయ్యా, పరిశుద్ధాత్ముడా నాకు సహాయం చేయండి అయ్యా, గొప్ప దేవా నాకు సహాయం చేయండి అని నువ్వు దేవుని అడిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు నా ప్రియ దేవుని బిడ్డ. నీ స్థితి ఎలాంటిదైనా కానీ, ఎంత కఠినమైన స్థితిలో నువ్వు ఉన్నా కానీ, అది ఎంత పెద్ద ఊబైనా కానీ, అందులో నుంచి బయటికి రాలేని స్థితి నీది ఎంతదైనా కానీ భయపడక దేవుడి యందు విశ్వాసం ఉంచు. దేవుడు ఖచ్చితంగా అది ఎంత పెద్ద ఊబైనా కానీ దేవుడు అందులో అందులో నుంచి నిన్ను బయటికి నడిపిస్తాడు. దేవుడు ఖచ్చితంగా యథార్థ మార్గంలో దేవుడిని నడిపిస్తాడు నా ప్రియ దేవుని బిడ్డ. దేవుడి యందు విశ్వాసం ఉంచు, దేవుడు నీ జీవితంలో అద్భుతం జరిగిస్తాడు. ఆమేన్.